హైదరాబాద్తో పాటు తెలంగాణ జిల్లాలన్నింటిలోనూ రియల్ ఎస్టేట్ దారుణంగా పడిపోయింది. ఏడాదిన్నర నుంచి పరిస్థితి ఇలాగే ఉంది. ఒక ఇంచు కూడా రియల్ ఎస్టేట్ పరిస్థితి మెరుగు కాలేదు. ఎన్నికల తర్వాత అయినా రియల్ ఎస్టేట్ కొద్దిగా పుంజుకుంటుందని అందరూ ఆశపడ్డారు. కానీ పరిస్థితి రోజు రోజుకి దిగజారిపోతోంది. తెలంగాణ CM Revanth Reddy అనుసరిస్తున్న విధానాలే రియల్ ఎస్టేట్ పతనానికి కారణమంటూ బీఆర్ఎస్ నేతలు కేటీఆర్, హరీష్ రావులు పదే పదే విమర్శిస్తున్నారు. అయితే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ నిజంగా ఎవరి వల్ల నాశనమైంది? ఆ రోజు ఆ రంగం పతనానికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఎవరు కారణం? రాష్ట్రం విడిపోతే హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ పతనమైపోతుందని చాలా మంది భయపడ్డారు. కానీ అందరి భయాలను పటాపంచలు చేస్తూ 7 నుంచి 8 సంవత్సరాలు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ఓ వెలుగు వెలిగిపోయింది. 2014 నుంచి 2022 వరకు హైదరాబాద్ రియల్ ఎస్టేట్కు తిరుగు లేకుండా పోయింది. KCR సర్కార్ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని నిలబెట్టడం, సిటీ చుట్టూ మౌలిక సదుపాయాలను మరింత మెరుగుపరచడం, ఐటీతో పాటు మరిన్ని కంపెనీలు రావటంతో కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ కళకళలాడింది. 2010లో ఎస్ఎఫ్టీ 2500 రూపాయలు ఉండేది. 2022 నాటికి ఎస్ఎఫ్టీ సగటున 10,000 రూపాయలకు పెరిగింది. దీనిని బట్టి 10 ఏళ్లలో రియల్ ఎస్టేట్ ఎంతగా దూసుకుపోయిందో అర్థం చేసుకోవచ్చు. అలాగే భూముల విలువలు కూడా ఒక రేంజ్లో పెరిగాయి. 10 రూపాయలు 100 రూపాయలైంది. ఇంతవరకు బాగానే ఉంది. 2022 నుంచి రియల్ ఎస్టేట్ క్రమంగా కుదేలవ్వటం మొదలైంది. ఇప్పుడు పాతాళానికి పడిపోయింది. 2 లక్షల అపార్ట్మెంట్లు సిటీలో ఖాళీగా కొనేవాడు లేక వెలవెలపోతున్నాయి. ఇక స్థలాలు, పొలాల పరిస్థితి కూడా అంతే. ఎక్కడ ఇంత కదలిక కూడా లేదు. ఓ కొత్త వెంచర్ ఎక్కడా కనిపించడం లేదు. హైడ్రా కూల్చివేతలతో రియల్ ఎస్టేట్ మరింత దిగాలు పడింది. ధైర్యం చేసి ఎవరు ఒక్క అపార్ట్మెంట్ కూడా కొనటం లేదు. ఏ స్థలంలో చెరువు ఉందో, ఏది ఎఫ్టీఎల్ కిందకి వస్తుందో తెలియక గందరగోళంలో జనం అపార్ట్మెంట్ కొనుగోళ్లకు దూరంగా ఉన్నారు. ఈ పరిస్థితికి కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వమే కారణమని బీఆర్ఎస్ నేతలు కేటీఆర్, హరీష్ రావులు దుమ్మెత్తిపోస్తున్నారు. కానీ అసలు విషయం ఏమిటంటే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ 2022లోనే పతనమైంది. ఇప్పుడు కొత్తగా జరిగిందేమీ కాదు. దీనికి ప్రధాన కారణం కేటీఆర్, KCR అనుసరించిన విధి విధానాలే. బీఆర్ఎస్ నేతలందరికీ ప్రత్యక్షంగానో పరోక్షంగానో రియల్ ఎస్టేట్ రంగంతో సంబంధాలు ఉన్నాయి. ముఖ్యంగా కేటీఆర్కి ఫీనిక్స్, వంశీరామ్, My Home, ప్రతిమ, అపర్ణ, వరిటెక్స్తో పాటు అనేక రియల్ ఎస్టేట్ సంస్థలతో క్లోజ్ రిలేషన్సే ఉన్నాయి. తాము ఆస్తులు పెంచుకోవటానికి రియల్ ఎస్టేట్ రంగంలో ఆర్టిఫిషియల్ బూమ్ సృష్టించారు కేటీఆర్ అండ్ కో.
అవసరానికి మించి విపరీతంగా అనుమతులు ఇచ్చారు. ఎఫ్ఎస్ఐ అంటే ఫిక్స్డ్ స్పేస్ ఇండెక్స్ నిబంధనలు తుంగలో తొక్కి సిటీ అంతా హై రైజ్ బిల్డింగులకు అనుమతి ఇచ్చారు. ఎటు చూసినా 30 నుంచి 50 ఫ్లోర్ల వరకు నిర్మాణాలే. బిల్డర్ల నుంచి అడ్డగోలుగా కోట్ల రూపాయల ముడుపులు తీసుకొని అనుమతులు ఇచ్చేశారు. హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణపై ఏసీబీ రైడ్ చేస్తే 2000 కోట్ల రూపాయలకు పైగా ఆస్తులు బయటపడ్డాయి. ఒక్క అధికారికి ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఇదంతా అక్రమ అనుమతులు, హై రెస్ట్ అనుమతుల ద్వారా సంపాదించింది. అలాంటి అధికారులు ఇంకా వందల మందే ఉన్నారు. సిటీలో ఎకరా స్థలంలో 30-40 ఫ్లోర్లకి అనుమతులు ఇచ్చారు. అక్కడ పార్కింగ్కి తగిన ప్లేస్ ఉందా అంటే అది లేనేలేదు, కనీసం చూడను కూడా చూడలేదు. డ్రింకింగ్ వాటర్, గ్రౌండ్ వాటర్ తగినంత ఉన్నాయా లేవా అనే విషయాలేమీ పట్టించుకోలేదు. హైదరాబాద్కు 8 లక్షల ఎకరాలు అందుబాటులో ఉన్న సిటీలోనే 30-40 ఫ్లోర్లకు అనుమతులు ఇచ్చేసి జనం మొత్తం ఒకే చోట పోగుబడేటట్లు చేశారు. దీనివల్ల సిటీలో విపరీతమైన ట్రాఫిక్ సమస్య వచ్చింది. ఈ రోజుకి జనం నిత్యం ట్రాఫిక్ సమస్యతో అల్లాడిపోవటానికి కారణం 30-40 ఫ్లోర్ల హై రిసైడ్ బిల్డింగ్స్. ఈ పాపం వెనుక ఉన్నది అప్పటి మున్సిపల్ శాఖ మంత్రి KTR, ఇతర అధికారులే. ఒక ఎస్ఎఫ్టీ నిర్మాణానికి అయ్యే ఖర్చు 2500 రూపాయలు. పోనీ భూమి విలువ చాలా ఉంది అనుకున్నా కూడా, ఎంత మంచి మెటీరియల్ వేసి కట్టినా కూడా సిటీలో ఎక్కడ ఒక ఎస్ఎఫ్టీ 5000 రూపాయలకు మించదు. కానీ బిల్డర్లు, రియల్ ఎస్టేట్ కంపెనీలు అడ్డగోలుగా గడచిన 10 ఏళ్ల కాలం పాటు అమాయక ప్రజల్ని దోచేశాయి. ఎస్ఎఫ్టీ 20,000 రూపాయలకు కూడా అమ్మారు. ఈ రేట్లపై ఎక్కడా నియంత్రణ లేదు. ఎందుకింత ఎక్కువ రేట్లకు అమ్ముతున్నారని నిలదీసేవాడు లేడు, అడిగేవాడు అంతకన్నా లేడు. ఎస్ఎఫ్టీకి 100 రూపాయల చొప్పున టీఆర్ఎస్ నేతలు బిల్డర్ల నుంచి వసూలు చేసుకొని ఎలా పర్మిషన్లు కావాలో అలా ఇప్పించారు. దీంతో అడ్డు అదుపు లేని నిర్మాణాలు జరిగాయి. జనం అవసరానికి మించి నిర్మాణాలు చేసేశారు. దీంతో ఒక్కసారిగా 2 లక్షల అపార్ట్మెంట్లు అమ్ముడు పోలేక అలా పడి ఉన్నాయి. ఇక ల్యాండ్ల విషయంలోనూ KCR సర్కార్ సృష్టించిన ఆర్టిఫిషియల్ బూమ్ ఈ రోజు రియల్ ఎస్టేట్ పతనానికి ప్రధాన కారణం. ఓఆర్ఆర్ పక్కన ఎకరం 100 కోట్ల రూపాయలకు రాజ్ పుష్ప సంస్థకు ఆప్షన్ ద్వారా విక్రయించి KCR సర్కార్ భూముల రేట్లు పెంచాలని ప్రయత్నించింది. నిజానికి అక్కడ ఎకరం 10 కోట్ల రూపాయలు కూడా చేయదు. రాజ్ పుష్ప సంస్థతో కుమ్మక్కై KCR అక్కడ ఎకరం 100 కోట్లకు ప్రభుత్వమే అమ్ముతున్నట్లు హై ఫై డ్రామా చేశారు. దీంతో చుట్టుపక్కల భూములు కూడా 70 నుంచి 80 కోట్ల రూపాయలకు అమ్ముకోవాల్సిన పరిస్థితిని సృష్టించారు.
ఇది అప్పట్లో KCR, కేటీఆర్ చేసిన అత్యంత పెద్ద నేరం. ఎకరం 100 కోట్ల రూపాయలకు ఉంటే ఆ స్థలంలో కట్టిన ఓ అపార్ట్మెంట్ ఎంతకు అమ్మాలి? కనీసం 5 కోట్ల రూపాయలకైనా అమ్మాల్సి ఉంటుంది. సామాన్యుడు 5 కోట్ల రూపాయలు పెట్టి అపార్ట్మెంట్ కొనగలడా? ఇదో పెద్ద మోసం. ఇలాంటి టెక్నిక్లు కేటీఆర్ 10 ఏళ్లలో చాలా చేశారు. సామాన్యుడికి ఇల్లు, అపార్ట్మెంట్లు అందుబాటులో లేకుండా మార్కెట్ని విపరీతంగా పెంచేశారు. హైదరాబాద్లో ఒక 2000 SFT double bedroom apartment కొనాలంటే కనీసం 2 కోట్ల రూపాయలు అవుతుంది. కామన్ మ్యాన్కి అది సాధ్యమేనా? ఈ దుస్థితికి కారణం అప్పుడు కేటీఆర్, KCR, బీఆర్ఎస్ సర్కార్ అనుసరించినటువంటి విధానాలే. 2010లో 50 లక్షల రూపాయలకు వచ్చిన అపార్ట్మెంట్ 2020 నాటికి 2 కోట్ల రూపాయలకు తీసుకొచ్చిన ఘనత కేటీఆర్దే. సామాన్యుడు 2 కోట్ల రూపాయలు పెట్టి అపార్ట్మెంట్ కొనే పరిస్థితి ఇప్పుడు ఉందా? అందుకే అపార్ట్మెంట్లు కొనడానికి జనం వెనకడుగు వేస్తున్నారు. KCR ప్రభుత్వం సృష్టించిన ఆర్టిఫిషియల్ బూమ్ రియల్ బిజినెస్ ని దారుణంగా దెబ్బతీసింది. రేట్లు విపరీతంగా పెంచి భూములను వీళ్లే అమ్మి బిల్డర్ల నుంచి వందల కోట్ల రూపాయల లంచాలుగా తీసుకొని అపార్ట్మెంట్ల రేట్లు విపరీతంగా పెంచేయటం వల్ల జనం కొనుగోళ్లకు దూరమైపోయారు. ముంబై, ఢిల్లీ, బెంగళూరు పరిస్థితి వేరు, హైదరాబాద్ పరిస్థితి వేరు. కానీ హైదరాబాద్లో అపార్ట్మెంట్ల రేట్లు విపరీతంగా పెరిగిపోవటం దానికి కారణం కేటీఆర్ బిల్డర్లకు అనుకూలంగా వ్యవహరించినటువంటి తీరే. చివరికి అది మార్కెట్ని పూర్తిగా దెబ్బతీసింది. ఈరోజు 2 లక్షల యూనిట్లు ఖాళీగా పడున్నాయి. ప్రభుత్వమే ఎకరం 100 కోట్ల రూపాయలకు అమ్మితే ఇక మార్కెట్ పరిస్థితి ఏమిటి? సామాన్యుడు ఇంటి కల తీరేది ఎలా? ఇవన్నీ KCR సర్కార్ ఏం మాత్రం ఆలోచించలేదు. హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ అద్భుతంగా పెరిగిపోతుందని ప్రగల్భాలు పలికారే తప్ప సామాన్యుడికి సొంత ఇంటి కల నెరవేర్చలేదు. కేవలం బిల్డర్లు, కాంట్రాక్టర్లు, రియల్ ఎస్టేట్ కంపెనీలు మాత్రమే బాగుపడ్డాయి అనే విషయం తెలిసి కూడా అన్ని అరాచకాలు చేశారు KCR, కేటీఆర్, హరీష్ రావు. 111 జీవో ఎత్తేస్తామని ప్రకటించి అక్కడ కూడా భూముల రేట్లు పెరిగిపోయేటట్లు చేశారు. జనం అటు పరుగు పెట్టి వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి ఇప్పుడు మునిగిపోయారు. KCR కుటుంబం చేసిన దారుణాలు, వేల కోట్ల రూపాయలు సంపాదించడానికి చేసిన అక్రమాలు ఇప్పుడు పరోక్షంగా హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీని దారుణంగా దెబ్బతీశాయి. ఎస్ఎఫ్టీ 8,000 రూపాయలకు మించకుండా కట్టడి చేసి ఉండి ఉంటే అటు బిల్డర్లు, ఇటు సామాన్య జనం బాగుండేవారు. కానీ ప్రభుత్వమే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలని ఆతృతపడి అసలుకే ఎసరు తెచ్చుకుంది. ఇప్పుడు ఎన్నికల తర్వాత కూడా రియల్ ఎస్టేట్ పెరగటం లేదు. ఎన్ని కొత్త కంపెనీలు వచ్చినా, లక్షల ఉద్యోగాలు సృష్టించినా దానికి మించి నిర్మాణాలు చేయటం వలన జనం అపార్ట్మెంట్లు కొనే పరిస్థితి వెంటనే రానే రాదు. ఈ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవటానికి నిత్యం Revanth రెడ్డిని తిట్టినందువల్ల ఉపయోగం ఏమాత్రం లేదు. అపార్ట్మెంట్ల రేట్లు అదుపు చేసి హై రైజ్డ్ బిల్డింగ్లు నియంత్రిస్తే ఇండస్ట్రీ బాగుపడుతుంది, జనం కూడా బాగుపడతారు.